లా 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 లా. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆవేశం ఏనాడు కలిగెనో ఆనాడే తెలిసిందది. ఆవేశం ఏనాడు కలిగెనో ఆనాడే తెలిసిందది. లా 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 లా. ఏ పువ్వు ఏ తేటిదన్నది ఏనాడో రాసున్నది. ఏ పువ్వు ఏ తేటిదన్నది ఏనాడో రాసున్నది. ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దు రాసున్నది. ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దు రాసున్నది. బంధాలే పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా మందారం విరబూయు పెదవులు మధులనే చవి చూడమనగా పరువాలే ప్రణయాలై స్వప్నాలే స్వర్గాలై ఎన్నెన్నో శృంగారలీలలు కన్నుల్లో రంగేళి అలదెను. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. లా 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 లా. ఏ మేఘం ఏ వాన చినుకై చిగురాకై మొలకెత్తెనో, ఏ రాగం ఏ గుండెలోతున ఏ గీతం పలికించెనో, హృదయాలే తెరతీసి తనువుల కలబోసి మరిపించమనగా, కలిగించి గెలిపించమనగా, మోహాలే దాహాలై సరసాలే సరదాలై కాలాన్ని నిలవేసి కలలకు ఇవ్వాలి విలువైన విలువలు. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసింతది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఇలా ఈ పాట నా నోట ఈరోజు పలుకుతూనే ఉందండి. ఆ చల్లటి ఆ సెలయేటి నీటిలో ఆడుతూ, ఏటి తేటిలో పాడుతూ ఇలా మేము ఎంజాయ్ చేసాము. ఇంతవరకు కనుక మీరు నా ఛానల్ని చూసి చూడకపోయి ఉంటే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దాంతోపాటు మీరు కామెంట్ చేయండి ప్లీజ్. మీ ఫీలింగ్ ఏంటో చెప్పండి, నేను ఎలా పాడానో చెప్పండి, బాగాలేకపోతే అది కూడా చెప్పండి, బాగా పాడలేదని తిట్టండి please please comment please comment please. Okay, next ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాం. నెక్స్ట్ ఎపిసోడ్ అంతా మనకి ముక్తినాథ్ ఎపిసోడ్ అంతా రాబోతుంది. ఇంకా చాలా చాలా విశేషాలతోటి మనం కలుసుకోబోతున్నాం. ఇంక ఇంతవరకు ఇదంతా ఆట విడుపు అంతా పై పైన నడుస్తుంది ఇదంతా. ఇంకా ముందు ముందు ముక్తినాథ్, దాంతోపాటు చక్కటి దేవాలయాల దర్శనాలు, అక్కడ విశేషాలు అన్నీ కూడా నేను మీకు చెప్పబోతున్నాను. మా శివగారు ఇది దేని గురించో చెప్తున్నారు. దాణా దాణా మనం ఎక్కడి నుంచి బయలుదేరాం? హోటల్ మోటెల్ దాణా నుంచి బయలుదేరి దారిలో వస్తూ ఉంటే ఇదిగోండి ఈ జలపాతం మనం చూసాము. ఇదంతా కూడా హోటల్ మోటెల్ దా సారీ దాణా ఇలాకాలో ఉండేటువంటి ఒక రూప్ సాగర్ అనేటువంటి జలపాతం అట. ఇక్కడ ఇదంతా కూడా పూర్వం రెస్టారెంట్స్ ఉండేవని అవన్నీ కూడా తీసేశారని మన శివగారు చెప్తున్నారు. ఏదో అభివృద్ధి జరుగుతోంది అక్కడ, ఏదో వర్కులు అవుతున్నాయి, చూస్తూనే ఉన్నాం, వర్కులు అవుతున్నాయి. దాంతోపాటు అనేక మంది జంటలు కూడా నా కెమెరాలో వాళ్ళని బంధించేసి నేను ఇలా పరిగెత్తి పరిగెత్తి ఆడి పాడి అలసిపోయాను. Okay, bye bye.